Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నా వీడియోస్కి నేను సబ్ టైటిల్స్, ఎండ్ స్క్రీన్ అలాగే I cards ఎలా ఇస్తానో ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. ముందుగా అయితే నేను నా ఛానల్ని అయితే క్రోమ్లో లాగిన్ అయితే చేసుకున్నాను. వైటీ స్టూడియోలో డాష్ బోర్డ్ అయితే లాగిన్ చేసుకొని పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, డాష్ బోర్డ్ ఇదేనండి నా ఛానల్ డాష్ బోర్డు. అలాగే డాష్ బోర్డ్ కింద కంటెంట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మన వీడియోస్ అన్నీ డిస్ప్లే అవుతాయి. నాకైతే ఫస్ట్ వీడియోకి అయితే సబ్ టైటిల్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియో కింద అయితే 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ సబ్ టైటిల్ పైన పక్కన పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేస్తే మనకైతే ఇక్కడ ఆటోమేటిక్గా ఇక్కడ తెలుగు అయితే యాడ్ అయింది. చూసారా, ఇక్కడ నాకు తెలుగే ఉండాలని చెప్పేసి నేనైతే డన్ పైన క్లిక్ చేశాను. మన వీడియోకి అయితే సబ్ టైటిల్స్ తెలుగులో అయితే వస్తుంది ఈ వీడియోకి. అలా మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లో అయితే మనము పెట్టుకోవచ్చు. అలాగే ఎండ్ స్క్రీన్ పైన ఇలా ఒక ఆప్షన్ని నాకు ఒక వీడియో అయితే పెట్టుకోవాలనిపించింది ఎండ్ స్క్రీన్లో, అందుకని చెప్పేసి నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకునేసి ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసి వీడియో పైన ట్యాప్ చేశాను. ఇక్కడ మనకు ఒకటి ఎక్కువగా సెలెక్ట్ అవుతుంది, కానీ మనం లాస్ట్లో డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు వ్యూస్ తక్కువ ఉన్న వీడియో అయితే సెలెక్ట్ చేసుకోవాలి అనుకున్నాను. తక్కువని కాదు, నాకు నచ్చిన వీడియో అయితే నేను ఎండ్ స్క్రీన్లో అయితే పెట్టుకున్నాను. మంచిగా ఉన్న వీడియో, అలాగే వ్యూస్ ఇంకా బాగా రావాలి అనుకున్న వీడియో పెట్టుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న పేజ్ని మనము సెలెక్ట్ చేసుకొని ఇలా డిలీట్ అయితే చేసుకోవచ్చు. ఫైనల్గా మనము యాడ్ చేసుకున్న ఎండ్ స్క్రీన్ వీడియోని ఇలా ట్యాప్ చేసి డ్రాగ్ చేసి ఇక్కడ కార్నర్లో అయితే పెట్టాను. ఫైనల్గా అయితే మన ఎండ్ స్క్రీన్ వీడియో అలాగే వీడియో ప్రొఫైల్ అయితే యాడ్ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే I cards అయితే పెట్టుకుంటున్నానండి. సేమ్ అలాగే పెన్సిల్ పైన క్లిక్ చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, 5 ఆప్షన్స్ ఉన్నాయి. 5 వీడియోస్ అయితే మనము I cards అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా సేమ్ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేసి వీడియో పైన ట్యాప్ చేస్తే మన వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీకు నచ్చిన వీడియో అయితే మనము ఐ కార్డ్స్లో పెట్టుకోవచ్చు. కొన్ని కొన్ని మంచి వీడియోస్ ఉన్నా కానీ వ్యూస్ అయితే వచ్చిండవు కదా, అలాంటి వీడియోస్ పెట్టుకోవచ్చు. మంచి కంటెంట్ ఉన్న వీడియో పెట్టుకోవచ్చు. అన్ని వీడియోస్ కూడా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, కానీ 5 మాత్రమే పెట్టుకోవాలి. ఇలా నాకు నచ్చినట్టు నాకు నచ్చిన వీడియోస్ ఒక 5 అయితే ఇక్కడ నేను యాడ్ చేసుకున్నాను. ఇలా మన వీడియోస్కి I cards end screen ఇవ్వడం వల్ల వ్యూస్ అయితే ఇంకా చాలా చాలా పెరుగుతాయండి.
వీడియో చూసి ఇష్టపడే వాళ్ళు మధ్యలో ఇలా మన వీడియో ఆప్షన్ కనిపించడం వల్ల వాళ్ళకైతే చూడాలనిపించి మధ్యలో క్లిక్ చేయడం వల్ల మనకైతే మనం పెట్టిన వీడియోస్ అన్నిటికీ కూడా వ్యూస్ అయితే బాగా వస్తాయి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఒకవేళ మీకు ఏదైనా నచ్చలేదనుకుంటే అక్కడ డిలీట్ చేసి మళ్ళీ వేరే వీడియో అయితే పెట్టుకోవచ్చు. అన్నీ పెట్టుకున్న తర్వాత ఇక్కడైతే సేవ్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ టైటిల్ అలాగే డిస్క్రిప్షన్లో నేను ట్యాగ్స్ అయితే పెట్టుకున్నాను. అలాగే ప్రతి ఒక్క ఛానల్కి కూడా ప్లేలిస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేనైతే ప్లేలిస్ట్లో కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే no it is not made for kids అనేది పెట్టుకున్నాను. ఆల్టర్నేట్ కంటెంటా కాదా అని అడుగుతుంది. ఒకవేళ మీది ఆల్టర్నేట్ కంటెంట్ కాకపోతే నో అని క్లిక్ చేసుకోండి. అలాగే ఇక్కడ మీ వీడియోకి తగ్గట్టు ట్యాగ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ట్యాగ్స్ అయితే ఎంటర్ చేసుకొని సేవ్ అయితే చేసుకోండి. అలాగైతే ఇక్కడ లాంగ్వేజ్ ఏంటి అని అడుగుతుంది. మీ లాంగ్వేజ్ ఏంటి, వీడియో లాంగ్వేజ్ ఏంటి, తెలుగా కాదా అని అడుగుతుంది. మీ లాంగ్వేజ్ ఏదైతే అది యాడ్ చేసుకోండి. ఇక్కడైతే పబ్లిష్ టు సబ్స్క్రిప్షన్ అని అడుగుతుంది కదా, ఈ ఆప్షన్ అయితే ఖచ్చితంగా కూడా ఆన్లో ఉండాలి, లేకపోతే వ్యూస్ అయితే అస్సలు రావు. ఇక్కడైతే నా వీడియో ఆల్రెడీ పబ్లిష్లో ఉంది కాబట్టి బ్లాక్ కలర్లో చూపిస్తుంది. ఖచ్చితంగా ఈ ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే వ్యూస్ అయితే రావు. నాకైతే సెలెక్షన్లో ఉంది కాబట్టి బ్లాక్లో చూపిస్తుంది. అలాగే ఇక్కడైతే allow audio video and audio remix అని అడుగుతుంది కదా, ఒకవేళ మీకు ఇష్టంగా ఉంటే అలో చేయొచ్చు, లేకపోతే ఓన్లీ ఆడియో అని చెప్పి అయినా చేయొచ్చు. లేకపోతే don't అలో అని ఇస్తే మీ వీడియో ఎవరు కూడా రీమిక్స్ చేసుకోవడానికి వీలుండదు. నేనైతే ఇక్కడ సెలెక్ట్ అయితే చేశాను don't అలో అని. అలాగే ఇక్కడ కేటగిరీ అనేది కంపల్సరీగా మనమైతే పెట్టుకోవాలండి. మీ వీడియో ఏంటి అంటే daily routine vlogs, cooking vlogs ఇవన్నీ కూడా పీపుల్ వ్లాగ్స్ లెక్క వస్తుంది. నేనైతే అలా అయితే పెట్టుకున్నాను. మీ వీడియో దేనికి సంబంధించిందో తెలుసుకొని అక్కడైతే పెట్టుకోండి. ఇక్కడ కామెంట్స్ అయితే నేను ఆన్లో పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ షోన్ how many likes అంటే పీపుల్ ఎవరైతే లైక్ చేస్తారో లైక్స్ అన్నీ కూడా మీకు కనిపించాలని అడుగుతుంది. కనిపించాలి అనుకుంటే టిక్ మార్కు, వద్దు అనుకుంటే ఎవరికి కనిపించకూడదు అనుకుంటే ఇక్కడ టిక్ ఆఫ్ చేసి సేవ్ చేసుకుంటే మనకైతే ఎవరికి కూడా మన వీడియోకి లైక్ చేసిన ఎవరివి కూడా కనిపించమన్నమాట. ఇక్కడైతే నేను అన్నీ ఎడిటింగ్ చేసుకునేసి సేవ్ అయితే చేసుకునేసాను. ఇలా ప్రతి ఒక్క వీడియోకి కూడా ఇలా అయితే మనము అన్ని సెట్టింగ్స్ ఆన్ చేసుకుంటే వ్యూస్ అయితే మంచిగా వస్తాయండి.
ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.